నమస్తే అండి, ఎలా ఉన్నారు? లక్ష్మి కాంపిటిటివ్ హబ్కి స్వాగతం. ఇవాల్టి మన అంశం ఏంటంటే జెప్టో మరియు వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ మధ్య, అందులోనూ పరిశ్రమలు మరియు అంతర్గత వాణిజ్యం ఆ, మంత్రిత్వ శాఖ మధ్య జరిగిన ఒప్పందం, ఒడంబడిక గురించి ఆ, తెలుసుకుందాం. సరే, జెప్టో అంటే మనందరికీ తెలుసు. పది నిమిషాల్లో మన ఇంట్లో ఏమన్నా కావాలంటే తెప్పించుకునేదే జెప్టో. స్టో కరెక్టేనా? జెప్టో. సో ఆ, మనందరికీ పది నిమిషాల్లో ఆన్లైన్ తెప్పించుకోవడం ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది కదా. ఇలాంటివి జెప్టో కాకుండా బ్లింకిట్ అని, ఇంకా వేరే బిగ్ బాస్కెట్ అని చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అన్నమాట, ఈ వాణిజ్యానికి సంబంధించినవి. సో ఇందులో భాగంగా ఆ, మనం ఈ జెప్టో వాళ్ళు ఏం చేశారంటే జెప్టో ఇన్నోవేటివ్ ఛాలెంజ్ అనే దాన్ని ఒకదాన్ని ఆ, ఏర్పాటు చేశారనమాట.
Mummy.
Zepto innovative challenge. Zepto innovative challenge అంటే ఏంటి? జెప్టో ఇన్నోవేటివ్ ఛాలెంజ్ అంటే ఆ, ఇప్పుడిప్పుడే ఆ, కొత్తగా మొదలుపెట్టిన పరిశ్రమలు ఉంటాయి కదా, మొలకలు అంటాం మనం. సో వాణిజ్యపరమైన భాష దీంట్లో ఇటువంటి కొత్తగా మొదలుపెట్టిన చిన్న చిన్న పరిశ్రమల్ని వాటిని గుర్తించడము, వాటికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడం అనేది ఈ జెప్టో ఇన్నోవేటివ్ ఛాలెంజ్ లో భాగం అన్నమాట. అదే విధంగా వాటిని గుర్తించడమే కాకుండా వాటిని మళ్ళీ ఆ జెప్టో యొక్క సప్లై చైన్ లో కూడా వాటిని భాగస్వాములుగా చేయడం, దాని ద్వారా వాళ్ళకి ప్రత్యక్షంగా మార్కెట్ ని వాటికి పరిచయం చేయడం అనేది ఇందులో భాగం. ఈ ఒప్పందాన్ని Department of Internal Trade and Industrial Internal Trade, పరిశ్రమలు మరియు అంతర్గత వాణిజ్యం, దీనికి సంబంధించి సుమీత్ జరగల్, డాక్టర్ సుమీత్ జర్గల్ జెప్టో ఇతను వచ్చి DPIIT.